ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. తేనెలో ఉసిరికాయ ముక్కలు ఊరపెట్టి ఆ ఉసిరికాయ ముక్కల్ని తింటే ఇమ్యూనిటీకి, ఆరోగ్యానికి, చర్మ సౌందర్యానికి, అనేక రకాల క్రిములు చంపటానికి మంచిదని చాలామంది ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఇది ఏనాటి నుంచో అందుబాటులో ఉండి అందరూ వాడుతున్న ఒక మంచి చిట్కానే. ఎందుకంటే ఉసిరికాయలో హయ్యెస్ట్ విటమిన్ సి ఉంటుంది. తేనెలో నానబెట్టేసరికి ఇంకా తేనెలో వల్ల తీపొచ్చి ఇంకా మెడిసినల్ ప్రాపర్టీస్ తేనెలో ఉన్నాయి కూడా కలిసి బెనిఫిట్ వస్తాయని మాత్రం తెలుసు. చాలామంది ఇది మాత్రం వాడాం, ఇప్పుడు వాడుతూ ఉన్నారు. ఇంకొక తేనెలో నానబెట్టుకుని ఇంకొక కొత్త దాన్ని మరొక దాన్ని ఇప్పుడు మీకు సైంటిఫిక్గా రుజువైన వాస్తవాన్ని అందించబోతున్నాం. అదే వెల్లుల్లిపాయ ముక్కలు తేనెలో ఊరబెట్టుకుని పొలబెట్టి కనుక తింటే స్పెషల్ బెనిఫిట్ చాలా వస్తున్నాయని ఈ మధ్య రుజువైంది. వెల్లుల్లి అనేసరికి చాలా ఘాటైన ఔషధ గుణాలు కలిగిన పదార్థమని మనకు తెలుసు. అందుకని ఆ వెల్లుల్లి యొక్క బెనిఫిట్స్ని పొందటానికి చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో ఉంటాయి. అందుకని ఈ వెల్లుల్లి వల్ల గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, రక్తాన్ని పల్చగా చేస్తుంది, బ్లడ్లో క్లాటింగ్ రాకుండా కూడా కాస్త కంట్రోల్ చేస్తుంది, బీపీని తగ్గిస్తుందని ఇలాంటి ఫలితాలకు వెల్లుల్లి మంచిదని అందరికీ తెలుసు. చేత వెల్లుల్లిపాయని మనకి అన్ని వంటల్లో వేసుకోవటం, ఆవకాయల్లోనూ నిలవ పచ్చడిలోనూ తాలింపులో వాడుకోవడం అలవాటు చేశారు. కానీ వెల్లుల్లిలో ఉండే ప్రయోజనాలు మనం అందరూ చేసే మిస్టేక్ వల్ల బెనిఫిట్స్ పోతున్నాయి. ఫ్రెష్గా వెల్లుల్లిపాయలు అట్లా తినండి, బెనిఫిట్ వస్తుంది. వెల్లుల్లి పేస్ట్ చేసి కూరలు ఉడికేటప్పుడు మధ్యలో వేస్తే వెల్లుల్లి లాభం పోదు. అదే వెల్లుల్లిపాయని తాలింపు వేసి నూనె మరిగేటప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్గా చేసి లేకపోతే చిదిమేసి తాలింపులో వేసి వేగనిచ్చారా, ఆ హీట్కి నూనె మరిగినప్పుడు వచ్చిన అధికమైన వేడికి వెల్లుల్లిలో ఉండే ఔషధ గుణాలన్నీ పోతాయి. వెల్లుల్లిలో ఉండే ఔషధ గుణాలు సల్ఫర్ కాంపౌండ్స్ ఎక్కువ ఉంటాయి. అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ మెయిన్గా ఉంటుంది, డైసల్ఫైడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ డ్యామేజ్ అవటం వల్ల కొలెస్ట్రాల్ మీద, రక్తనాళాల మీద, రక్తనాళాల ఇన్ఫ్లమేషన్ తగ్గించే దాని మీద మరి వెల్లుల్లి పనిచేయకుండా అయిపోతున్నది. అందుకని అందరూ వెల్లుల్లి వాడుతున్నప్పటికీ ప్రయోజనాలు పొందలేకపోతున్నారు కదా. మరి అలాంటి వెల్లుల్లికి ఏ రకంగా వాడుకుంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ పొందొచ్చు అనేది చూస్తే వెల్లుల్లిని వట్టిగా తినొచ్చు అని చెప్తుంటాం, లేకపోతే వంటల్లో ఉడికేటప్పుడు వేయండి అంటుంటాం, లేకపోతే మేగడ తాలింపులో వేస్తే మేగడ ఎక్కువ వేడెక్కదు కాబట్టి డ్యామేజ్ అవ్వదు. ఇలా వాడుకుంటే మంచిది. ఇంకా వెల్లుల్లిని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒరిజినల్ క్వాలిటీ తేనె తెచ్చుకుని ఆ తేనెలో ఈ వెల్లుల్లి ముక్కల్ని వేసి మూడు రోజుల పాటు నాలుగు రోజుల పాటు నిల్వ ఉంచేస్తే లైట్గా తేనె పీల్చుకుని నాని లైట్గా కొంచెం పులుస్తాయి అన్నమాట, లైట్గా. దానివల్ల అనేక స్పెషల్ బెనిఫిట్స్ వస్తున్నాయి మూడు నాలుగు రోజులు తేనెలో పులయబెట్టి నానబెట్టి తినటం వల్ల. తేనె క్వాలిటీ మంచిదైనప్పుడు ఫలితాలు కొంచెం బాగా వస్తాయి. ఇప్పుడు మనందరం ముప్పై ఏళ్ల నుంచి ఫాలోవర్స్ అందరూ కూడా భాషా తేనె ఉపయోగిస్తుంటారు. మన ఆశ్రమానికి కూడా ముప్పై సంవత్సరాల నుంచి వారే ఒక్కరే అందిస్తుంటారు. మీ అందరికి కూడా తెలుసు కదా, భాషా హనీ డాట్ కామ్ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి తెప్పించుకోవచ్చు. ఏమి కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ కలపకుండా, వేడి చేయకుండా ఆ పెట్టెల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి తేనె వేరు చేసి ఎండబెట్టేసి ఇచ్చేస్తారు. కాబట్టి చెడిపోకుండా సంవత్సరాల తరబడి నిలవ ఉంటుందన్నమాట. అలాంటి తేనెలో ఈ వెల్లుల్లి ముక్కలు కనుక వేసుకున్నప్పుడు ఫలితం బాగా వస్తుంది. రోజుకి ఒకటి ఒకటిన్నర స్పూన్ అట్లా తేనెలో నానబెట్టిన వెల్లుల్లి ముక్కలను అట్లా తిన్నామనుకోండి, ఏమేం ఫలితాలు వస్తాయి. ఈ తేనెలో నానబెట్టిన వెల్లుల్లి మూడు రోజులకు పులిసి తయారైన తర్వాత దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ సెపరేట్ చేశారనమాట. ఆ ఎక్స్ట్రాక్ట్ని ల్యాబ్లో బ్యాక్టీరియాల మీద ప్రయోగించారు. ఇథియోపియా దేశం వారు ఈ పరిశోధన చేశారు. ఈ వెల్లుల్లి ఎక్స్ట్రాక్ట్ అనేది బ్యాక్టీరియాలను చంపడానికి ఎలా ఉపయోగపడిందని వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, టైఫాయిడ్కి కారణమయ్యే సాల్మొనెల్లా టైఫీ బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, అలాంటి బ్యాక్టీరియాలని నలభై పర్సెంట్ చంపేస్తున్నది అని వీళ్ళ పరిశోధనలో తేలింది. అలాగే లంగ్స్కి దగ్గొచ్చి రకరకాల ఇబ్బందులుగా వచ్చి న్యూమోనియా, బ్రాంకైటిస్ లాంటి దారితీసే బ్యాక్టీరియాలు ఇరవై పర్సెంట్ చనిపోతున్నాయని వీళ్ళ పరిశోధనలో తేలింది. ఇక మూడవది, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కారణమయ్యే బ్యాక్టీరియాలను చంపడానికి కూడా ఈ తేనె వెల్లుల్లి యొక్క ఎక్స్ట్రాక్ట్ బాగా ఉపయోగపడుతున్నదని ల్యాబ్లో బ్యాక్టీరియాల మీద చేసిన పరిశోధనలో ఇది ప్రూవ్ అయిందనమాట. అందుకని ఎక్స్ట్రాక్ట్ అంటే బ్యాక్టీరియాలకి ఇవ్వాలి, కానీ మనం డైరెక్ట్గా నానబెట్టుకు తింటే ఈ మూడు రకాల లాభాలు పొందటానికి, ఆ బ్యాక్టీరియాలను చంపటానికి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఇందులో బాగా పెరుగుతున్నాయని తెలిసిందనమాట. ఇది మొట్టమొదటి లాభం. ఇక రెండవ బెనిఫిట్ తీసుకుంటేనండి, తేనె antiviral, antifungal, anti inflammatory, anti bacterial అన్ని ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి. అట్లాగే వెల్లుల్లిలో సల్ఫర్ కాంపౌండ్స్, అలిసిన కెమికల్ కాంపౌండ్స్, ఫ్లేవనాయిడ్ చాలా ఎక్కువ ఉంటాయి కదా. ఈ రెండింటిని కలిపి నాలుగైదు రోజులు నానబెట్టి ఉంచేసరికి ఈ రెండిటి మిశ్రమాన్ని తీసుకున్నప్పుడు ఇది బాడీలో ఇమ్యూనిటీని బాగా యాక్టివేట్ చేసి, అంటే మన శరీరంలో ఉండే తెల్ల రక్త కణాలన్నింటినీ బాగా యాక్టివేట్ చేసి బాడీలో రకరకాల ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి, రక్తనాళాల లోపల లేయర్లు ఇన్ఫ్లమేషన్స్ వస్తేనే మనకి కొలెస్ట్రాల్ లాంటి ప్లేట్లెట్స్ లాంటివి పేరుకుంటుంటాయి. అలాంటి ఇన్ఫ్లమేషన్స్ రాకుండా తగ్గించడానికి, బాడీలో ప్రేగుల్లో కానీ లివర్లో కానీ బ్లడ్లో ఇన్ ఇన్ఫ్లమేషన్స్ పెరగకుండా కంట్రోల్ చేయటానికి ఇది బాగా పనికొస్తున్నదని ఈ రకమైన పరిశోధన ఎలుకల మీద చేశారనమాట. ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి డబ్ల్యూబీసీని బాగా ఇంప్రూవ్ చేస్తున్నది అని రెండు వేల పదహారో సంవత్సరంలో థాయిలాండ్ వారు ఎలుకల మీద వెల్లుల్లి తేనె మిశ్రమం యొక్క పరిశోధన ఎలుకల మీద చేసి అందించారనమాట. ఇక మూడవ లాభం తీసుకుంటే ఈ థాయిలాండ్ వారు ఎలుకల మీద చేసిన పరిశోధనలో నాకు మరొక వాస్తవం తెలిసింది. ఈ తేనెలో నానబెట్టిన వెల్లుల్లి మొక్కల యొక్క ఎక్స్ట్రాక్ట్ ఈ ఎలుకలకి ఇచ్చినప్పుడు అండి, బ్రెయిన్లో రిలీజ్ అయ్యే కెమికల్స్లో బీటా అమిలాయిడ్ అనే ప్రోటీన్ ఒకటి, ఇది ఏ రోజుకి ఆ రోజు క్లియర్ కావాలి. ఇది క్లియర్ కానప్పుడు బ్రెయిన్ సెల్స్ని, నర్వ్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల బ్రెయిన్ సెల్స్ కుసించుకుపోవటము, నర్వస్ డ్యామేజ్ అవటం జరుగుతుంటుంది. తద్వారా ఏజ్ పెరిగే కొద్దీ మతిమరుపు రావటం, మెదడు కుసించుకుపోవటం, డిమెన్షియా, ఆల్జిమర్స్ ఇట్లాంటి సమస్యలు వస్తుంటాయి కదా. ఇలాంటి వాటిని రాకుండా కంట్రోల్ చేయటానికి ఆ వెల్లుల్లి తేనె కాంబినేషన్ అద్భుతంగా ఉపయోగపడిందని వీళ్ళ పరిశోధనలో మరొక వాస్తవం రుజువైందనమాట. కాబట్టి ఇలాంటి చక్కటి లాభాలు మనం పొందటానికి వెల్లుల్లి తేనె కాంబినేషన్ నానబెట్టి తీసుకోవటం అనేది చాలా మంచిదని తెలుస్తున్నది. అందరికీ కూడా గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి, హార్ట్కి, బ్లడ్ వెజల్స్కి, హై బీపీలు ఉన్నవారికి వెల్లుల్లి మంచిదని మనకు బాగా తెలుసు. ఆ వెల్లుల్లి ఘాటుకి చాలామంది వాసనకి ఇబ్బంది పడి తినరు. కానీ తేనెలో ఈ వెల్లుల్లి చిన్న ముక్కలు చేసి వేసి నాలుగు రోజులు నిలవంచి తిన్నప్పుడు ఆ ఎఫెక్ట్ అంత లేకుండా సులభంగా తినటానికి, టేస్ట్గా తినటానికి, ఘాటు లేకుండా హాయిగా తినటానికి, ఆ నోటికి ఆ బ్యాడ్ ఆ వెల్లుల్లి స్మెల్ కొంతమంది గిట్ట తర్వాత వాసన వస్తుంది కదా, అవి లేకుండా తినటానికి ఇది మంచి టెక్నిక్ అన్నమాట. అందుకని తేనెలో నానబెట్టిన వెల్లుల్లి ముక్కల యొక్క మిశ్రమం ఇన్ని రకాల చక్కటి లాభాలు పొందటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవారు ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.